తెలంగాణ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల కోసం ప్రజలు మీ సేవా కేంద్రాల్లో దరఖాస్తు చేసుకోవాలని సూచించిన విషయం తెలిసిందే. మార్పులు చేర్పులు కూడా ఆన్లైన్లోనే చేసుకునే వెసులుబాటు కల్పించింది. అయితే కొత్త రేషన్ కార్డుల కోసం మీ సేవలో అప్లికేషన్ చేసుకోవాలని కాంగ్రెస్ ప్రభుత్వం తెలపడంపై మాజీ మంత్రి హరీష్ రావు ఫైర్ అయ్యారు. మీ సేవలో దరఖాస్తుల పేరిట మరోసారి కాంగ్రెస్ దగా చేస్తోందని మండిపడ్డారు. దరఖాస్తుల పేరిట ఇంకెన్నిసార్లు ప్రజలను మోసం చేస్తారు రేవంత్ రెడ్డి అని హరీష్ రావు ప్రశ్నించారు. తెలంగాణ ప్రజలు రేషన్ కార్డుల కోసం ఇదివరకే ప్రజాపాలనలో దరఖాస్తులు చేసుకున్నారని అన్నారు. మరోసారి ప్రభుత్వం కులగణనలో వివరాలు తీసుకుంది. గ్రామ సభల పేరిట డ్రామా చేశారు. ఇప్పుడు మళ్లీ మీ సేవలో దరఖాస్తులు చేసుకోవాలని అంటున్నారు. ఇదంతా పథకాల పేరిట ఇన్నాళ్లు మీరు చేసిన హడావుడి స్థానిక సంస్థల ఎన్నికల కోసం చేసిన గారడీనేనా అని ప్రశ్నించారు. ప్రజాపాలన, గ్రామ సభల దరఖాస్తులకు విలువలేదా అని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. బీఆర్ఎస్ పాలనలో దరఖాస్తు లేకుండా, దస్త్రం లేకుండా తెలంగాణలో పథకాల అమలు జరిగింది. కాంగ్రెస్ పాలనలో దరఖాస్తులు అంటూ మోసం చేస్తున్నారు, జనాల్లో గందరగోళం సృష్టిస్తున్నారు అని హరీష్ రావు వెల్లడించారు. ఇచ్చిన మాట ప్రకారం రేషన్ కార్డులు, ఇళ్లు, రైతు భరోసా, ఆత్మీయ భరోసా పథకాలను అమలు చేసి నిరుపేదలకు, రైతులకు బాసటగా నిలవాలని రేవంత్ సర్కార్కు సూచించారు.
నాలుగేళ్లలో కాంగ్రెస్ పార్టీ మంచిగా పనిచేయాలన్నా, కాంగ్రెస్ అవినీతి బంద్ కావాలని, నిజంగా ఇలా అవినీతి పెట్టరేగిపోతుంది. ఏ ఆఫీసులో పోయినా అసలు విచ్చలవిడిగా అవినీతి జరుగుతూ ఉంది. ప్రజలు లబోదిబో. నా దగ్గరికి ఈ మధ్య వచ్చి కొంతమంది చెప్తుంటే నిజంగా ఆశ్చర్యపోయాను. ఇంత ఇంత డబ్బు అడుగుతుందన్నా, ఫైల్ కదులుతలేవన్నా, అసలు సంతకాలు పెట్టలేరన్నా, ఆఫీస్కు టైంలో రావడం లేదు, పోతే ఇన్నిన్ని డబ్బులు అడుగుతున్నారు కొంతమంది అని చెప్పి చెప్తుంటే చాలా బాధపడుతున్నారు కొంతమంది. ప్రజలకు పనులు కావడం లేదు. సో అది ఏమనంటే ప్రభుత్వంలో ఇవ్వాలి, పైన ఇవ్వాలి అని అంటున్నారట. మరి అది ఎవరికి పోతున్నాయి, ఏం పోతున్నాయి, ఈ అవినీతి ఏంది? ఇలా ప్రజలు చాలా బాధలో ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. సో అందువల్ల ఈ అవినీతి తగ్గాలన్నా, సంక్షేమ ఫలాలు ప్రజలకు అందాలన్నా, కాంగ్రెస్ మేనిఫెస్టో యథావిధిగా అమలు కావాలన్నా, కేసీఆర్ ఇచ్చిన పథకాలు ఏవైతే రద్దు చేశారో అవన్నీ తిరిగి ప్రారంభం కావాలన్నా ఇది ఒక అస్త్రం, ప్రజలకు ఒక బ్రహ్మాస్త్రం. ఈ బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగించి కాంగ్రెస్ను ఓడించడం ద్వారా, బీఆర్ఎస్ను గెలిపించడం ద్వారా తప్పకుండా ప్రజలకు మేలు జరుగుతుంది. ఇప్పుడు ఈ పంచాయతీ ఎన్నికలు ఓడినంత మాత్రాన కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం పడిపోదా? కానీ రేవంత్ రెడ్డి కళ్ళు తెరుస్తాడు. రేవంత్ రెడ్డి తన తప్పిదాలను తెలుసుకుంటాడు. ప్రజలు ఎంత కోపంగా ఉన్నారో విషయం ఆయనకు అర్థమైతే ఆయన తప్పిదాలు తెలుసుకొని కరెక్షన్కు చేసుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది. లేదు అయినా కాంగ్రెస్కి ఎవరైనా ఓటేస్తే ఏమంటాడు, నేను చేసిన ఆయన కరెక్టు, నేను తప్పు చేయలేదు, బరాబర్ ఇంకింది ఎక్కువ చేస్తా అంటాడు. సో ఆ తప్పిదాలు జరగొద్దన్నా, ఎగ్గొట్టిన రెండు నెలల పెన్షన్ తిరిగి రావాలన్నా, నాలుగు వేల పెన్షన్ రావాలన్నా, మహాలక్ష్మి రెండు వేల ఐదు వందలు కావాలన్నా, రుణమాఫీ కావాలన్నా, వానకాలం రైతు బంధు చెప్పిన మాట ప్రకారంగా పదిహేను వేలు రావాలన్నా ఇవాళ కాంగ్రెస్ను ఓడించాల్సిన అవసరం ఉంది.